దేవుని పేరిట మీ అందరికీ షలోం. షలోం అనగా మనందరికీ సమాధానము కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. జెకర్యా 3వ అధ్యాయము 6వ వచనము, 6వ వచనం నుంచి. అప్పుడు యెహోవా దూత యెహోషువకు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములలో కాపాడువాడు అవుదువు. మరియు ఇక్కడ నిలువబడి వారికి కలిగినట్టుగా నా సన్నిధి నిలుచు భాగ్యము నీకిత్తును. కాబట్టి ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో జరిగించాలని ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధమైన ప్రేమ గల మా తండ్రి నాయన ప్రభువా, ఈ వాక్యాన్ని వివరించడానికి మాకు శక్తిని బలాన్ని దయచేయండి. అలాగే ప్రభువా, యెహోషువ జీవితాన్ని నాయన ధ్యానిస్తూ ఉండగా అనేక పాఠాలు మేము నేర్చుకొని నాయన మా జీవితాలను బహుగా ఫలభరితమైన జీవితాలుగా మార్చుకుని కృపను దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఏందంట? అప్పుడు యెహోవా దూత యెహోషువకు ఇలాగున ఆజ్ఞ ఇచ్చెను, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల నీవును నా మందిరము మీద అధికారివై నా ఆవరణములలోను కాపాడు వాడు అవుదువు. మరియు ఇక్కడ నిలువు బడు వారికి కలిగినట్టుగా నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. ఎవరికి అంటున్నారు? యెహోషువాకి. దేవుడు అంటున్నాడు, నా సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని నీకు ఇస్తాను. ఎప్పుడు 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 ఇస్తాడు ఆయన? ఆయన మార్గంలో నడిచినప్పుడు. ఆయన ఏదైతే యెహోషువాకు అప్పగిస్తున్న దానిని బహుభద్రముగా గైకొనిన ఎడల ఆయన మందిరములో అధికారిగా, ఆయన ఆవరణములలో కాపాడువాడుగా, దేవుడు ఆయన సన్నిధిలో నిలిచేవాడిగా చేస్తానన్నాడు. ఎందుకని యెహోషువకు అంతగా దేవుడు అంత భాగ్యాన్ని ఎందుకు ఇస్తున్నాడు? ఎందుకు ఇస్తున్నాడో మనం చదువుదాం. మూడవ అధ్యాయము మొదటి నుంచి. మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడు అయిన యెహోషువ నిలువబడుటయు సాతాను ఫిర్యాది అయిన అతని కుడిపార్శ్వమున కుడిపార్శ్వమున నిలువబడుటయు అతడును నాకు కనపరచెను. సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేము కోరుకొను యెహోవా నిన్ను గద్దించును, ఇతడును అగ్నిలో నుండి తీసిన కొరువు వలె ఉన్నాడు గదా అని యెహోవా దూత సాతానుతో అనిను. ఏందంట? అతని వస్త్రములు మైలమై ఉంచబడిను. యెహోషువ నిలవబడుటను ఫిర్యాది అయిన సైతానుగాడు తెచ్చినప్పుడు ఆ ఫిర్యాదును చూసి యెహోవా దూత అతనిని గద్దించుద్ది. ఎందుకని? ఎందుకని దేవుడు ప్రతి మనిషిని తన హృదయాలను ఎప్పటికప్పుడు పరిశోధన చేస్తాడు, పరిశీలన చేస్తాడు. సైతానుగాడు చెప్పనవసరం లేదు నీ గురించి నా గురించి దేవుడికి. నీ హృదయంలో ఉన్న ఘోరమైన తలంపు ఏందో, బహుఘోరమైన పాపపు తలంపులేంటో, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలేంటో, లేదా దేవునికి ఇష్టమైన వాటిని ఆలోచనలేంటో దేవుడికి బహుగా తెలుసు. సాతానుగాడు ఒక లెటర్ రాసుకొని వచ్చేసి దేవుని దూత మీద, చూడు ఇతడు ఈ పాపం చేసినాడు, ఇతని అవతారం చూడు, ఇతని బట్టలు చూడు, ఇతడు తన హృదయాన్ని కాస్త పాడు చేసుకుని వచ్చి నీ దగ్గర నిలుచున్నాడు అన్నప్పుడు యెహోవా దూత గద్దించుద్దండి. ఎందుకని ఆ మాట మనం చదువుదాం. 2వ అధ్యాయము 8వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్ములను ముట్టువాడు తన కనుగుడ్డును ముట్టువాడని ఎంచి తన ఘనత తెచ్చుకొన దలచిన మిమ్ములను దోచుకొన అన్యజనులకు ఆయన నిన్ను పంపి ఉన్నాడు. ఏందంట? మిమ్మల్ని ముట్టువాడు దేవుణ్ణి కనుగుడ్డును ముట్టినట్టే. కాబట్టి యెహోషువను సైతానుగాడు ఎంతగా పాడు చేయాలన్నా, ఎంతగా తన హృదయాన్ని మైలపరచాలన్నా ఏమాత్రం చిన్న ఛాన్స్ కూడా ఇవ్వనే ఇవ్వడు. తన పై వస్త్రాలు ఎంతగా నలపబడ్డా, ఎంతగా చినిగిపోయినా, ఎంతగా మైలమైపోయినా, ఎంతగా నీకు బురద అంటుకున్నా, తన అరికాలు నుంచి నడి నెత్తి వరకు తన రూపురేఖలు, తన వస్త్రాలు కానీ తన బట్టలు కానీ ఏమాత్రము పవిత్రం లేకుండా మైలమైపోయినప్పుడు యెహోవా చూసింది తన హృదయాన్ని.
యెహోవా దూత చూసింది, తన హృదయాన్ని చూసి సైతానిని గద్దించే రీతిగా చేస్తారు. ఈరోజు నాయన మనం నేర్చుకునే పాఠంలో ఈరోజు నీవు కానీ నేను కానీ దేవుడు మన హృదయాలను చూసినప్పుడు అవి పవిత్రంగా ఉన్నాయా లేదా అపవిత్రపరచబడ్డాయా? మనం పై పై బట్టలను చూసో, పై పై వస్త్రాలను చూసో, పై పై సోకులను చూసో, ఇతడు పరిశుద్ధుడు, ఇతడు గొప్పవాడు, ఇతడు అతి పరిశుద్ధుడు, లేదా అతనికి ఏదో ఒక బిరుదు ఇస్తాం. కానీ యెహోవా హృదయాన్ని చూస్తాడు, నీ తలంపులను చూస్తాడు, నీ ఆలోచనలను చూస్తాడు, నీకున్న మనస్తత్వాన్ని చూస్తాడు, నీ హృదయంలో జరుగుతున్న గందరగోళంలో ఆ ఆలోచనలు చూస్తాడు. అందుకే నీ యెహోషువ తన నిప్పు కొరువులో నుంచి తీయబడతాడండి. ఆ మాట మనం చదువుదాం. 3, యెహోషువ మాలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖములో నిలువబడి ఉండగా దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి, ఇతనిని మైల బట్టలను తీసివేయుడని అతనికి ఆజ్ఞాపించి, నేను నీ దోషములను పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చెను. అతని తల మీద తెల్లని పాగా పెట్టుచుండుడని నేను మనవి చేయగా వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతనిని అలంకరించి యెహోవా దూత దగ్గర నిలుచుండెను. ఎవరి దగ్గర? యెహోవా దూత దగ్గర. అతను ఎలా ఉన్నాడని కొరువులో, కొరువు, యెరూషలేము అగ్నిలో నుండి తీయబడిన కొరివి వలె ఉన్నాడు కదా. అగ్నిలో నుండి అంటే ఆ పరీక్షలో ఉండి, దేవుని పెట్టిన పరీక్షలో అతను పాస్ అయ్యాడు కాబట్టి. దేవుడు అగ్ని లాంటి పరీక్ష ఈరోజు నీకు నాకు పెట్టినట్లయితే మనం అంతగా నీతిగా యథార్థంగా దేవుని ఇచ్చిన పవిత్రతను, ఇచ్చిన హృదయ, ఇచ్చిన భవిష్యత్తును ఒకవేళ దేవుడు మనకు అటువంటి పరీక్షగాని మనం పెట్టినైతే సులువుగా పడిపోతాం, నిమిషంలో పడిపోతాం. కానీ యెహోషువ బహుధైర్యంగా నిలబడ్డాడు, పోరాడాడు, దేవునికి వ్యతిరేకమైన వాటిని విసర్జించాడు, సైతాన్ని గాన్ని ఓడించే విధానంగా చేస్తాడు. దేవుడు అటువంటి మనసు మనకు కూడా అనుగ్రహించాలి. కాబట్టి యెహోషువను చూసినప్పుడు మనకు ఆశ్చర్యం వేస్తుంది. యెహోషువ మోషే తర్వాత అంతటి నాయకత్వాన్ని, అంతగా అంతగా అతడు ప్రజలు నడిపించే విధానాన్ని మోషే తర్వాత తాను యెహోషువాకే అనుగ్రహిస్తాడు. తన సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. తన ఆవరణములో ఉన్న పత్తి కాపాడువాడు వాడిగా, అధికారిగా ఇస్తాడు.
కాబట్టి ఇవన్నీ మన జీవితంలో కూడా నెరవేర్చబడాలని, యెహోషువ పోరాడినట్టు సాతానుతో మనం కూడా పోరాడి గెలిచి దేవుని బిడ్డగా మనం బహు పరిశుద్ధత కలిగి, వాడు చేసే ప్రతి ఆలోచనలు కావచ్చు, ప్రతి తొందరపాటు కావచ్చు, ప్రతి విధమైనది కావచ్చు, వాడికి లోబడకుండా దేవుడు పరీక్ష పెట్టినప్పుడు ఎలాగైతే యోబుకు పరీక్ష పెట్టినట్టు యెహోషువ కూడా పరీక్షలో పాస్ అయ్యాడు. ఈరోజు నీ సంగతి, నా సంగతి మరేంటి? దేవుడు పెట్టిన పరీక్షల్లో పాస్ అవుతున్నామా లేదా పడిపోతున్నామా? మనమే జ్ఞాపకం ఉంచుకుందాం. మనమే వాటిని, దేవుడికి వ్యతిరేకం వాటిని విడిచిపెడదాం. దేవుడు పెట్టిన పరీక్షలో పాస్ అయి దేవుని బిడ్డగా అనేక మంది సాక్షిగా నిలబడదాం. కాబట్టి ఈ వాక్యం అనేక మందికి ఆశీర్వాదకరంగా మారాలని కోరుకుంటూ ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధమైన ప్రేమ గల మా తండ్రి నాయన, ఈ వాక్యాన్ని ప్రభువా మా హృదయంలో విత్తనంలా విత్తి ఫలింపచేయండి. అనేక మంది నాయన పరీక్షలో పాస్ అయ్యారు, సైతానుతో పోరాడారు. సైతాను పెట్టిన ప్రతి సమస్యను, పెట్టిన ప్రతి ఇబ్బందులోను, పెట్టిన ప్రతి ఘోరమైన తలంపులతోను ఎంతగా నలగగొట్టాలో ప్రభు అంతగా నలగగొట్టినప్పటికీ నువ్వు చెప్పిన మాటలు ఇంచు కూడా నాయన మీరకుండా, కొంచెము కూడా తప్పిపోకుండా ప్రభువా, అయ్యా నీకు మహిమకరంగా తెచ్చేవాళ్ళుగా నాయన నిలబడ్డారు. ఒకటి యోబు, ఒకటి యెహోషువ, ఒకటి దావీదా. అనేక మంది ప్రభువా వాళ్ళ సాక్ష్యాన్ని నాయన పాడు చేసుకోకుండా నిలబెట్టుకున్నారు. ఈరోజు నాయన మా జీవితాన్ని కూడా ప్రభువా యెహోషువ వలె నాయన బహు ధైర్యంగా కలిగి ఉండే భాగ్యాన్ని మాకు దయచేయమని, నీ సన్నిధిలో నిలబడే భాగ్యాన్ని మాకు దయచేయి, నీ సన్నిధిలో సేవ చేసే కృప కూడా మాకు అనుగ్రహించమని, వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువా ఆశీర్వాదకరంగా నాయన ఉండులాగున సహాయము దయచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. షలోమ్. ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరూ లైక్